నా యొక్క తల్లి, నేను ఏ తల్లి పాలు త్రాగి పెరిగానో, ఏ తల్లి అయితే నాకు ఈ రూపాన్ని ఇచ్చిందో ఆ తల్లి నా కోసం ప్రతిదినం తెల్లవారుజామునే లేచి రెండు చేతులెత్తి ప్రార్థన చేస్తుందో, ఈ దీనున్నైన నేను ఇప్పటికి 16 దేశాల్లో దేవుని యొక్క నామానికి సాక్షిగా వాడబడ్డానంటే ఏ కళ్ళైతే కన్నీరు కార్చినయో ఆ తల్లి నా మధ్యలో, మన మధ్యలో ఉండడం ఎంతో సంతోషం. మరి అమ్మకి దైవజనుల చేతుల మీదుగా ఒక మరి సన్మానం జరగాలని నా ఆశ. మరి దయచేసి వెంటనే వెనువెంటనే మీరు మీ యొక్క వర్తమానాన్ని అందించేద్దరు. అమ్మని దయచేసి తీసుకురండి, అమ్మని దయచేసి తీసుకురండి. తీసుకోండి, తీసుకోండి. అమ్మా, I love you, నువ్వంటే నాకు చాలా ఇష్టం. నువ్వు చేసే ప్రార్థనలు బట్టే ఈ దీనుడు వాడబడుతున్నాడు. అమ్మ కన్నీటి ప్రార్థనే నాకు నిజంగా ఎంతో దీవెన. చిన్నక్క కూడా వస్తుంది. మా అమ్మ చేసే కన్నీటి ప్రార్థన, తెల్లవారుజామునే లేచి యేసయ్యా నా కుమారుణ్ణి భూదిగంతాల వరకు వాడుకో అని చేసే ప్రార్థన వల్ల నేను అనేక ప్రాంతాలకు, అనేక రాష్ట్రాలకు మా అమ్మ కన్నీటిలో కొట్టుకెళ్ళిపోతున్నాను. కారణం సాక్షిగా వాడబడ్డానికి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అమ్మకి మరి దైవజనుల చేతుల మీదుగా దయచేసి రండి. మరి ఎక్కువసేపు నిలబడలేదు అమ్మ, కూర్చుంటుంది, కూర్చుంటుంది, కూర్చోమ్మా. అక్క చేత దండ అయిందో, అక్క చేత ఇది పట్టుకుని అక్క చేత దండ దండ అక్క చేత పర్లేదు అలాగే. దైవజనులందరూ లేచి మీ ఆశీర్వాదాలు అమ్మకివ్వండి, మీ దీవెనలు అమ్మకివ్వండి. ఈ క్రిస్మస్ రోజున దేవుడు దీవించి ఆశీర్వదించాలి. చిన్న ప్రార్థన చేస్తారు మోజెస్ బాబాయ్ గారు.
ఘనమైన తండ్రి, మీ ప్రశస్తమైన శ్రేష్టమైన విలువైన నామాన్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఒక అద్భుతమైన దైవ సేవకుడు నీ కొరకు మలచబడి, నీ కొరకు ఎన్నిక చేయబడి ఒక బలమైన సాధనమైన పాత్రగా వాడబడడానికి ఇదిగో చక్కటి తల్లిని మీరు నిర్ణయించి ఆ తల్లి గర్భములో నీ దాసుని ప్రవేశపెట్టి ఈ లోకానికి పంపించటానికి మీరు సంకల్పించిన నీ ఘనమైన కార్యాన్ని బట్టి మీ నామమును స్తుతిస్తూ, ఈ తల్లిని మా మధ్య ఉంచారు. ఆరోగ్యముతో ఆశీర్వాదముతో మీరు నింపారు. చక్కటి మాటలు మేము విన్నాము తండ్రి. ప్రార్థనా పరురాలుగా, ప్రార్థనా యోధురాలుగా, ఒక అద్భుతమైన దైవ సేవకుని ఈ సమాజమునకు అందించిన గనురాలుగా మీరు స్థిరపరిచిన విధానం బట్టి మీకు స్తోత్రాలు. ఆయుష్, ఆరోగ్యము, ఆనందము ఈ తల్లి జీవితంలో మీరు కలుగు చేసి ఇలాగునే కొనియాడబడుచు, ఇలాగనే అనేక నాయన గొప్ప సత్కార్యాలు అనుభవిస్తూ మీ సన్నిధిలో దీవించబడు భాగ్యమునిమ్మని, నీ దాసురాన్ని ప్రేమించి ఇచ్చిన కుటుంబ సభ్యులందరినీ దీవించమని Jesus Christ వారి యొక్క ఘనమైనటువంటి నామములో ఈ తల్లి గారిని మీ యొక్క సన్నిధిలో జ్ఞప్తిలో తీసుకుని వస్తూ అడిగి వేడుకొని ప్రార్థన చేయుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen.
Thank you sir, thank you. అమ్మ పేరు నూర్ జహాన్. ప్రార్థన చేయండి. Thank you. అమ్మని తీసుకుని వెళ్ళండి.